మరి ఆడున్నావు నాయన పొద్దున్నుంచి అరణ్య వర్షం.
ఏమనుకోకుండా సెల్లులు సైలెంట్లో పెట్టుకోండి. మాట్లాడేటప్పుడు అవి మళ్ళీ రింగ్ టోన్లు వచ్చి అవన్నీ ఇబ్బంది.
దయచేసి అందరూ సెల్ సైలెంట్లో పెట్టుకోండి.
ఏమంటే మాట్లాడద్దు, వీళ్ళు మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడద్దు.
ఒకరు వన్ బై వన్ అంతే.
ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఇబ్బంది లేదు.
ఈ సమావేశానికి వచ్చినందుకు
గట్టిగా.
కొంచెం వాయిస్.
విలేకరులకు, పత్రికా విలేకరులకు, సిపిఐ వర్గాలకు, రెడ్లకి, బీసీలకు, మైనార్టీలకు అందరికీ సమావేశం నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడడం, ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏం కారణం అంటే, మాకు కోటి బాబు వాళ్ళ చిన్నాయన రాజకీయంలో ఉంటుంటే ముస్లిం సోదరులము అందరూ వాళ్ళంట నడిచిన వాళ్ళము. మాకేం వాళ్ళు కించపరిచిండేది లేదు, ఆయనకు మేలు జరగలేదని మాకు మేలు జరగలేదని అనుకున్నాము, గమ్మున ఉన్నాము. హఠాత్తుగా ఆయన నిన్న పోవడం అంటే బాధాకరము. ఎందుకు ఆయన డిసైడ్ చేసుకున్నాడో ఏమో అది కూడా మాకు తెలియదు. మేము వాళ్ళ ఇంట్లో మనిషి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్లు ఉన్నట్ల ముస్లిం సోదరులం అందరము ఆ విధంగా నడిచినాము. అయినా ఒక్కరు కూడా ఆయన ఫోన్ చేయడము లేదు, నేను పోతా అనడము అను అనడము లేదు, మమ్మల్ని రమ్మని చెప్పడము లేదు. ఎందుకు ఆయన డిసైడ్ చేసుకున్నాడో మాకైతే బాధాకరమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రతి ఇంటికి లబ్ధి పొందినారు. ఒక నమ్మకము, మీ ఇంటికి మేము న్యాయం చేసింటే నాకు ఓటేయండి అనే వ్యక్తి నిడిచి మేము ఇంకోసారి పోవాలంటే మా మనసు ఒప్పడం లేదు. ఆయన ఎందుకు డిసైడ్ చేసుకున్నాడో కానీ మేము ఈరోజు బాబు పోయినా కానీ మైనార్టీలు కానీ ఎస్టీలు ఎస్సీలు కానీ మనం నువ్వు విడవలం అందరము ప్రాధాన్యతగా నడిపి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి అత్యధిక మెజార్టీగా గెలిపించి సీఎం ఆయన చూడాలని కోరిక, ఈయన మినిస్టర్ చూడాలని కోరిక, అది మా మనసులో ఉంది. ఇంతటితో మేము ముగించాం.
కోటి బాబు అంటే మాకందరికి ఇష్టమే. బీసీ సమాజ వర్గంలో నేను అత్యున్నతంగా నేను దగ్గర ఉండి చూసినోడిని. మంచి వ్యక్తి. అందరికీ ఈరోజు ఇట్లా బాధ పెట్టుకోవడం మంచిది కాదని, పార్టీ మాకు ముఖ్యము, వ్యక్తి కాదు.
ఆయన పోయింది మాత్రం మనం పోవాలి.
మనం పోము.
స్టార్ట్ చేస్తావా?
కుటుంబం నుంచి ఒక కోటి గురుమూర్తి, కోటి రాముడు వాళ్ళు ఇచ్చిన ప్లాట్ఫామ్ని మాకు ఆయన వాళ్ళు కల్పించిపోయినారు. వాళ్ళు మాకు తోడుగా కోటి రాముని సన్నిహితంలో ఆయన ఆయన తిరిగిన ఆయన సాన్నిహితంలో తిరిగిన మండల స్థాయి నాయకులు ప్రతి ఒక్క ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి, ప్రతి ఒక్క పరిధిలో ఆ రోజు ప్రతి ఒక్క నాయకుడు కానీ ఆ రోజు కోటిరాముడు ఎట్లా ఆదరించినారో ఈరోజు కోటిరాముని కుటుంబాన్ని అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆదరిస్తూ వస్తున్నారు. ఆదరించినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి సదా కృతజ్ఞతలు మేము. ఒక ఈరోజు నీ వ్యక్తిగతంగా నీ వ్యక్తిగత విషయానికి వచ్చి నీ ఒక ఏ ఒక్కరిని సంప్రదించకుండా ఏ ఒక్కరిని మండల స్థాయిలో ఒక ఒక క్యాడర్ పెట్టుకొని నీ నీ సొంత నిర్ణయం తీసుకొని పోవడం అనేది అందరికీ బాధాకరమైన బాధాకరమైన విషయం ఇది. ఈరోజు విలేకరుల సోదరులకు, మా మండల వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, మన బీసీ సోదరులకు, మైనారిటీ సోదరులకు అందరికీ నా నమస్కారములు. నిన్నటి రోజున Kuruba corporation chairman Koti Suryaprakash Babu Y S R Congress పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా చేసే చేయడంలో ఆయన వ్యక్తిగతము, ఆయన వ్యక్తిగతంలో ఎంతో ప్రాధాన్యతనిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారిని వెంకటరామరెడ్డి గారిని అనవసరంగా కొన్ని ఆరోపణలు చేశాడు. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఆ రోజు నుండి ఈరోజు ఒక కోటి బత్తలపల్లి మండలంలో ఒక కోటిరాముడు కుటుంబానికి ఒక ప్రత్యేక ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. మన మొత్తం మండల స్థాయిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామం నుండి ప్రతి ఒక్కరు మద్దతు.